ఈ తాళపత్రాలు ఒట్టి గాలిపత్రాలను గురుగారికి తెలిస్తే ఆయన ప్రాణం గాల్లో కలిసిపోద్దేమోరా.
అంటే ఆ తాళపత్ర గ్రంథాలు వారు ముత్తాత గారు రాయలేదా?
అంటే నువ్వుగా రాసావా ఏమిటి?
యా,
ఆ విషయం తెలిస్తే గురువుగారు గుట్టుకుమంటారా చారి?
నువ్వు మూసుకో.
మూసా.
రేణుకా, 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 టైం అవుతుందిరా.
కంగారు పడకండి, నేను చెప్పేది ఏంటంటే అసలు అప్పట్లో
ఏమిటో మన కంట్రీలో ఉంటే ఈ బాధలు ఉండేవి కాదు.
సారీ సారీ అండి, చూసుకోలేదండి నేను. మీరు మిమ్మల్ని ఎప్పుడు ఈ గుళ్ళో చూడలేదండి నేను.
Recently appointed.
ఓ, నా పేరు సురేఖ అండి. నేను అప్పుడప్పుడు ఈ గుడికి వస్తూ ఉంటాను.
నా పేరు అప్లాచారండి, నేను ఎప్పుడు ఇక్కడే ఉంటా.
ఓ ఓకే, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
అమరావతి అండి.
ఓకే, నేను ఇక్కడ తెలుగు అసోసియేషన్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వర్క్ చేస్తున్నాను. మీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగచ్చు.
ఒరే నిన్న నీళ్లు అలా కలిపానో లేదో ఇవాళ ఈవిడ నన్ను కలిసిందిరా.
గురుగారు.
మా ముత్తాత గారు రాసింది కరెక్టే రోయ్.
అబ్బా మీరు ఊరుకోను గురుగారు. ఏమండి, మా గురువు గారు గుడిలో పూజలే కాకుండా హోమాలు పెళ్లిలు అద్భుతంగా జరిపిస్తారు. మీకు ఎవరైనా తెలిస్తే మాకు రెఫర్ చేయండి.
ఓ that's nice. దగ్గరలో మా బాస్ పెళ్ళుంది. ఇంకే తాంబూలాల దగ్గర నుంచి తలంబ్రాల వరకు అన్ని మీరే చూసుకోవచ్చు.
చాలా thanks అండి.
రేపే మా బాస్ని పరిచయం చేస్తాను మీకు. Good morning boss.
Good morning.
వీడెవడ్రా కండలతోనే మనుషులు చంపేసేవాళ్ళ ఉన్నాడు.
గట్టిగా మాట్లాడకండి గురుగారు, కండలతో పిసికేస్తాడేమో.
బాస్, నేను చెప్పిన పంతులు అప్పలాచారి గారు, కృష్ణమాచారి గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
పంతులు గారు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నిశ్చితార్థం నుంచి పెళ్లి వరకు అంత శాస్త్రోక్తంగా జరగాలి.
అయ్యా
శాస్త్రాన్ని మా గురువుగారు పిండి వంటల్లాగా నవలు మింగేశారండి. మీ పెళ్లి బేషుగ్గా జరిపిస్తాం.
Surekha, transfer $25,000 in their account.
Boss. Okay boss.
ఏమండి, అమ్మాయి అబ్బాయి జాతకాలు పంపిస్తే నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టిస్తాం.
నమస్కారం అండి పంతులు గారు.
నమస్కారం
అండి.
ఈయన వీర్రాజ్ గారు అండ్ she is his wife.
నమస్తే అండి.
ఆయన పెళ్లి కూతురు చిన్న మామయ్య గారు.
పెళ్లికి మంచి ముహూర్తం పెట్టారుగా.
వధూవరులు జాతకాలు కలవకపోయినా గ్రహాలతో గొడవపడి అద్భుతమైన ముహూర్తం పెట్టారు మా గురువు గారు.
మా సురేఖ మీ గురించి చాలా స్పెషల్ గా చెప్పింది.
ఆవిడికి నేను స్పెషల్, నాకు ఆవిడ స్పెషల్.
ఏమిటి గురుగారు అప్పుడే పడేశారా?
ఆల్మోస్ట్.
నిజమా అండి పంతులు గారు? లోపలికి వెళ్దాం రండి.
రండి.
Yeah, I'm on the engagement. Please come.
ఒరేయ్, మనం ఇండియాలో హోమం జరిపించేటప్పుడు గుటుక్కుమన్నాడే చక్రపాణి గారు మనవరాలు కదూ?
గురుగారు, అవును గురుగారు.
ఏమిట్రా మన పరిస్థితి హారతిపళ్ళెంలో నుంచి హోమగుండంలో పడ్డట్టయింది.
మన రెమ్యూనరేషన్ మనం తీసుకుని ఇక్కడ నుంచి చెక్కేస్తే బెటర్ గురుగారు.
అదేంటండి పంతులు గారు పేపర్ అడ్డం పెట్టుకున్నారు? దించండి, దించి ముహూర్తం చదవండి.
పంచలు తడిసిపోతున్నాయి గురువుగారు ఇక్కడ.
నమస్కారం అమ్మా, ముహూర్తం చదవమంటారా? ఈ అమ్మాయి ఏమిట్రా కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది?
ఆ అమ్మాయి కన్నీళ్ళ సంగతి పక్కన పెట్టండి, మన వాడి కన్నీళ్ళ సంగతి చూడండి.
వీడు కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడేమిట్రా?
రేణుకా,
ఒరే ఆచారి, ఏం జరుగుతుందిరా ఇక్కడ? అసలు ఏం జరుగుతుందిరా? నిన్ను చూసి అమ్మాయి కళ్ళనీళ్ళు పెట్టుకోవడం ఏమిటి? ఆ అమ్మాయి కళ్ళ నీళ్లు చూసి నువ్వు కళ్ళ నీళ్లు పెట్టుకోవడం ఏమిటి? అసలు అడుగుతుంటే మాట్లాడవేమిరా? రోబో సినిమాలో రజనీకాంత్ లాగా అలా స్టాట్యూగా నిలబడతావేమిట్రా? ఇదిగో ఇలా అయితే నేను అమెరికా వదిలిపెట్టి ఇండియా వెళ్ళిపోతాను రా.
గురువుగారు, నేను అమెరికా వచ్చిందే రేణు కోసం. రేణు కోసం. హోమం చేయడానికి మనం చక్రపాణి గారి ఇంటికి వెళ్ళిన రోజే ఆయన మనవరాలు రేణుక అమెరికా నుంచి వచ్చింది.
తాతయ్య, తాతయ్య, where are you?
రే సన్నాసి, త్వరగా రారా, అమెరికా నుంచి మనవరాలు వచ్చింది.
ఎక్కడున్నావు తాతయ్య? తాతయ్య, I'm excited to see you.
మా బంగారం, రా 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 రా.
తాతయ్య, I'm super fine తాతయ్య. I missed you so much.
Rama.
Hi పెద్దత్తయ్య. హాయ్ పెద్ద బావయ్య. I'm fine, how are you?
Super.
చిన్న బావయ్య.
జర్నీ ఎలా జరిగిందమ్మా?
ఫైన్ మావయ్య.
ఎలా ఉన్నావే?
చాలా బాగున్నా. విద్య, కమ్ కమ్.
Hi hi everybody.
ఏంటి తల్లి ఇది?
తాతయ్య, ఇది స్పెషల్ వీల్ చైర్.
అమ్మడు జాగ్రత్త. ఏంటమ్మా ఇదంతా?
తాతయ్య, ఇది ఎలక్ట్రిక్ వీల్ చైర్. నీకోసం అమెరికా నుంచి తీసుకొచ్చాను.
అమెరికా నుంచా?
ఇక ఈ రోజు నుంచి అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు అంటూ నువ్వెవ్వరిని బ్రతిమలాడాల్సిన అవసరమే లేదు.
ఒకసారి దాంట్లో కూర్చోబెట్టండి రా.
యా, కూర్చో. నడు తాతయ్య. Yes, perfect. ఇప్పుడు రైట్. సూపర్ తాతయ్య.
అమ్మా, నన్ను బాగా చూసుకోవడానికి మీ అమ్మా నాన్న నిన్ను వదిలిపెట్టి వెళ్ళారురా. కానీ నిన్ను చూసుకోవడానికి వాళ్ళు లేకుండా వెళ్ళిపోయారు.
సరే సరే లేమ్మా, బాధపడకు. అందరూ వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి. ఈ రోజు నుంచి మన ఇంట్లో హోమం.
ఒరే కృష్ణమాచారి, హోమానికి సంబంధించిన అన్ని వస్తువులు సిద్ధం చేశావా?
గురువుగారు, అరిటాకుల దగ్గర నుంచి తమలపాకుల దాకా అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఈ హోమంగానే అద్భుతంగా చేశారనుకోండి, దీన్ని చూసి మనకి 2 బేరాలు ఎక్స్ట్రా వస్తాయి.
ఒరే పిచ్చి వెధవా, నేను సుదర్శన హోమాన్ని జరిపించానంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మురిసిపోతాడ్రా.
సూపర్. అయితే
వెండి కలశం కావాలని ఇంట్లో వాళ్ళకి చెప్పాను, వెళ్ళి పట్టురా.
అలాగే గురుగారు.
సలలిత రాగ సుధారససారం
మామా ఎక్ పెగల, అరే మామా ఎక్ పెగల.
సర్వకళామయ నా.
ఎవరైనా చూసారంటావా?
ఏమోనే.
అమ్మయ్య, ఎవరు చూడలేదు.
నేను చూశానుగా, నా పని అయిపోయింది. శ్రీనివాస
చారి, ఒరే చారి,
ఆ శ్రీనివాస,
వీడేంటి ఇలా తూలుకుంటూ వస్తున్నాడు?
ఏం సౌందర్యం ప్రభు. ఆ అపచారం అపచారం, తప్పురా చారి. ఎంత అపచారమైనా సౌందర్యం సౌందర్యమే ప్రభు. ఆహా గురువుగారు, ఒక చిన్న డౌటు.
ఒరే చారి, ఏమిట్రా?
సౌందర్యం గొప్పదా, ఆచారం గొప్పదా?
అందులో డౌటే ఉందిరా, సౌందర్యమే గొప్పది.
మీరు కనిపించరు గాని చాలా సరసులు సుమి.
సరసం మాటదేమిటి, ముందు కలశం ఎవరా?
ఏం పంతులు గారు, హోమానికి ఏర్పాట్లన్నీ పూర్తయినాయా?
సర్వం సిద్ధం చేశామండి.
5 నిమిషాలు స్టార్ట్ అయిపోద్ది తాతగారు.
తాతయ్య గారు నమస్కారం అండి.
రామారా, ఈ అమ్మాయి మా కుటుంబానికి చాలా కావాల్సిన వ్యక్తి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
తాతగారు మేము వెళ్ళి పూజ స్టార్ట్ చేస్తాం.
శుభం.
అయ్యా నమస్కారం గురువు గారు.
రండి లాయర్ గారు రండి.
సార్, ఒకప్పుడు ఈ జిల్లాలోనే మీరు గొప్ప లాయరు. మీ దగ్గర శిష్యరికం చేసే నేను ఈ స్థాయికి వచ్చాను. దయచేసి నన్ను గారు అని పిలవకండి గురువు గారు. హోమం మొదటి రోజు కదా, దండం పెట్టుకెళ్దామని వచ్చాను.
మంచిది.